చేసే వాళ్ళు ఉన్నారు అని అంటే చేయించుకుంటూనే ఉంటారు. వాళ్ళకి చేసి పెడదామన్న ఆలోచన మాత్రం ఉండదు. పొరపాటున కొన్ని రీజన్స్ వల్ల చేయలేదనుకోండి, దీనికి బాగా ఎక్కువైంది అని అనుకుంటారు. చేయించుకునేటప్పుడు ఉండే అమ్మ బుజ్జి అనే ప్రేమ చేయించుకున్న తర్వాత కూడా ఉంటుంది. సరే పోనీ పనులు అనేది చేయించుకునేది అనేది ఒక్కరికే వస్తాయా, ఎదుటోళ్ళకి రావా? ఇంకోసారి చేయించుకునే అవకాశం రాలేదని అంటే వాళ్ళకి ఎక్కువైంది అని కాదు, ఆ విలువ మనం కాపాడుకోవడం లేదు అని అర్థం. మనం అనే వాళ్ళం అందరితో ఒకలానే ఉండం కదా, మనకి నచ్చినట్లు ఇంకొకరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. సో ఒకరి ఒపీనియన్ తో మనం డిసైడ్ అవ్వకూడదు వాళ్ళు ఇది అని. ఇలాంటివి చాలా మందినే ఫేస్ చేస్తుంటారు కదా. ఓ నేను బోలెడు విన్నాను ఇలాంటివి. మీరు కూడా ఇలాంటివి ఫేస్ చేసే ఉంటారు. మీ సిచ్యువేషన్ ఎటువంటిదో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. పప్పుచారు అయితే ప్రిపేర్ చేశాను. దానికి కాంబినేషన్ గా చికెన్ తీసుకొచ్చి మంచి చికెన్ ఫ్రై చేయమన్నారు. క్రిస్పీగా కాకుండా సాఫ్ట్ గా జ్యూసీగా కొత్తిమీర చికెన్ ఫ్రై అయితే చేశాను. భలే కుదిరింది టేస్ట్. I'm sure ఇది ఒక్కసారి టేస్ట్ చేశారు అని అంటే మీకు ఫేవరెట్ అయిపోతుంది. అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ టమాటా పెరుగు జీడిపప్పు వేసి పేస్ట్ ని రెడీ చేసుకున్నాను. ఆయిల్ లో ఉప్పు పసుపు యాడ్ చేసి చికెన్ అయితే చక్కగా ఫ్రై చేసుకున్నాను. చికెన్ లో నుండి వాటర్ అయితే వస్తాయి కదా, దానితోనే చికెన్ చక్కగా కుక్ అవుతుంది, ఆయిల్ తో ఫ్రై అవుతుంది. గ్రైండ్ చేసుకున్న పేస్ట్ కూడా యాడ్ చేసి పేస్ట్ ముక్కకు బాగా పట్టేంత వరకు వేయించుకున్నాను. నెక్స్ట్ కారం, ధనియాల పొడి, గరం మసాలా, పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు యాడ్ చేసి మరో 10 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నాను. చివరిలో ఒక 2 కప్పుల వరకు కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని ఇలా యాడ్ చేసి 2-3 మినిట్స్ పాటు వేయిస్తే సరిపోతుంది. మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకా అంతే, నిమ్మరసాన్ని పిండేసుకొని సర్వ్ చేసుకుని తింటుంటే భలే ఉంటుంది. నచ్చింది కదా, అయితే వీడియోకి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.